ప్రమాదాలను నివారించండి.
ఈ కార్యక్రమంలో తర్వాత జమాత్ ఇస్లామీ హింద్ పదంలో
మన ప్రొద్దుటూరు పట్టణం నందు ట్రాఫిక్ గురించి చాలా కొద్దిగా రోడ్స్ కంజెస్టెడ్ గా ఉండడము, అలాగే వెహికల్స్ ఎక్కువ కావడము, దాంతో ట్రాఫిక్ యొక్క ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. దానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి, ముఖ్యంగా ఈ రాంగ్ రూట్ లో రావడం కానీ, లేకపోతే రాంగ్ ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేయడము, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడము, అలాగే మైనర్స్ అంటే 18 ఇయర్స్ లోపు పిల్లలు కూడా ఎక్కువ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. వీటన్నింటినీ నివారించి మనము ఒక యాక్సిడెంట్ లేని ప్రొద్దుటూరుగా మనం చూడాలి అంటే ప్రతి ఒక్కరు కూడా దానికి సహకరించాల్సిన అవసరం ఉంది. పబ్లిక్ ఈరోజు చాలా మంది అంటే పిల్లలే కాకుండా చాలా ఏజ్డ్ వాళ్ళు కూడా రాంగ్ రూట్ లో ఒక్క నిమిషము మన యూటర్న్ తీసుకొని వెళ్ళడానికి బద్ధకమైపోయి మధ్యలోనే ఎక్కడంటే ఎక్కడ అంటే రాంగ్ రూట్ లో రావడము, లేకపోతే వేరే వెహికల్లకు డిస్టర్బ్ చేయడము ఈ విధంగా జరుగుతూ ఉంది. దీన్ని అరికట్టడానికి ట్రాఫిక్ పోలీసులు ఎంత కష్టపడినా కూడా, ఎంత చెప్పినప్పటికీ మళ్ళీ మళ్ళీ ఆపోజిట్ లో రావడము, లేకపోతే ఎక్కడంటే అక్కడ యూటర్న్లు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉంటే యాక్సిడెంట్లు అనేవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఎవరో ఒకరు తప్పు చేయడం వల్ల ఎక్కువ మంది దానికి యాక్సిడెంట్ గురి కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ కొంత అవగాహన కలిగి ఉండి ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈడ కొద్దిగా ట్రాఫిక్ ఎక్కువ ఉండే ప్లేస్ కాబట్టి ఎక్కువసేపు సమయం తీసుకోవడం కూడా కొద్దిగా భావ్యం కాదు. కాబట్టి మన వీళ్ళు చాలా గొప్పగా అరేంజ్ చేశారు. ఇంకొక రోజు ఎక్కడన్నా వేరే ప్లేస్ లో బాగా ఫ్రీగా ఉన్న ప్లేస్ లో మీటింగ్ పెట్టి కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you, thank you very much. Ideal Youth Movement వారికి మా ట్రాఫిక్ మా పోలీస్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you, thank you.
Traffic అవగాహన సదస్సు ట్రాఫిక్ పోలీస్ వారి సౌజన్యంతో మరియు Jamaat Islami Hind Movement for Peace and Justice సహకారంతో ఐడియల్ యూత్ మూవ్మెంట్ వారి ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ సదస్సు ఇక్కడ పెట్టడానికి కారణం, జమాతే ఇస్లామీ హింద్ దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు గురించి అవగాహన కల్పిస్తూ, పొరుగువారి హక్కుల్లో ట్రాఫిక్ సంబంధించిన పొరుగువారు కూడా ఉన్నారు కాబట్టి వారిని జాగృతి పరచడం కోసం ఇక్కడ మీకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా దేశంలో ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ప్రపంచంలో అత్యధిక ప్రమాదాలు గల దేశం అంటే భారతదేశం రెండో స్థానంలో ఉంది. మరియు దీనికి కారణం ఏమిటంటే అవగాహన లోపం వల్ల జరుగుతున్నాయి. ఎక్కువ స్పీడు మరియు ఈ ట్రాఫిక్ నియంత్రణ లేక, మరియు లైట్లను, సిగ్నల్స్ను కంట్రోల్ చేయలేక, మరియు మద్యం తాగుతూ, సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల్లో ఎక్కువగా యువత మరణించడం జరుగుతుంది. రోజువారీ జీవితంలో మనము ఎక్కువ ప్రయాణం చేసేటప్పుడు పొరుగు వారిని కూడా మనము దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఒక చిన్న నిర్లక్ష్యం వల్ల పొరుగువారి ప్రాణం పోతుంది. మీరు యూటర్న్ తీసుకునేటప్పుడు సిగ్నల్స్ ను పాటించకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు కేవలం చేయి ఎత్తడం వల్ల చేయి కనపరాక మనిషి అక్కడి నుంచి వచ్చే అతను యాక్సిడెంట్ రూపంలో చనిపోవడం జరుగు, డ్రైవ్ చేయవలసి ఉంటుంది. ఈ రోజు ముఖ్యంగా చెప్పాలంటే మూడు ప్రమాదాలు జరిగాయి. ఒకటి కర్నూలు జిల్లా మేగునూరు దగ్గర యాక్సిడెంట్ రూపంలో ఐదు మంది చనిపోవడం జరిగింది. మద్యం తాగుతూ ఇప్పుడు ఈరోజు లారీ అతను నెల్లూరు జిల్లా కొవ్వూరులో ముగ్గురిని యాక్సిడెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రమాదాలు చాలా, అంటే సంవత్సరానికి 4,80,800 ప్రమాదాలు జరుగుతున్నాయి. అందులో 1,72,000గా యువత చనిపోతున్నారు. కావున మనం ఏమిటంటే కోరేది, మనిషికి ఒక మనిషి మానవాళి ప్రాణాలు కాపాడంటేనే యూత్ వారు ఇక్కడ సభలు నిర్వహించడానికి ముందుకు వస్తుందని వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అవగాహన సదస్సు, ట్రాఫిక్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని సహకరిస్తూ ట్రాఫిక్ నియమాలను పాటించాలని కోరుకున్నాము. ధన్యవాదాలు. Thank you, thank you very much.